ప్రభునందు ప్రియమైన దేవుని యొక్క విశ్వాసులారా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే నిన్నటి దినాన మనము దేవుని వలన ఎలా ఆశీర్వాదింపబడాలి, ఎలా దీవింపబడాలి అనే దాని గురించి మనం చూసాము. కంటిన్యూషన్గా ఇంకా ఏ విధంగా అయితే దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకోవాలో అది మనం చూసినట్లయితే చూడండి, పరిశుద్ధ గ్రంథం నుండి 2వ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము 11వ వచనం మనం చదివినట్లయితే, యెహోవా మందసమును దావీదుపురంలోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకొని అచ్చట ఉంచెను. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించెను. ఇక్కడ చూడండి, దేవుడు ఆ యొక్క ఎలా ఆశీర్వదించాడనంటే దేవుని యొక్క మందసము తన ఇంటిలో ఉన్నందుకు ఓబేదెదోమును అలాగే వారి ఇంటి వారందరినీ దేవుడు ఆశీర్వదించినట్టుగా మనం చూస్తాం. అంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోవాలంటే ఎలా అనంటే, దేవుని యొక్క మందసము వారి ఇంట్లో ఉన్నప్పుడు, అంటే దేవుని కూడికను దేవుడు వాళ్ళ ఇంట్లో నివాసించినప్పుడు ఆ యొక్క మందసము సాదృశ్యము దేవునికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి అలాంటి మందసం వారి ఇంట్లో ఉన్నప్పుడు దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. మరి ఈ కాలంలో మనము దేవుని యొక్క వాక్యము, ఎందుకంటే వాక్యము దేవుడై ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను. అటువంటి వాక్యాన్ని, అటువంటి సువార్తను మన గృహం నుంచి ఎలా అయితే అనేకులకు వినిపింపజేస్తామో, మన గృహంలో మన కుటుంబంతో దేవుని యొక్క సన్నిధిలో గడుపుతామో, అలా గడిపినప్పుడు, ఆ యొక్క సువార్తను వినిపింపజేసినప్పుడు మనం కూడా ఒక ఆశీర్వదింపబడినట్టుగా మనం చూస్తాం. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఆ యొక్క ఆశీర్వాదము ఓబేదెదోము ఒక్కడి వల్లనే ఒక్కడే చూడలేదు, తన చుట్టూ ఉన్న వారు కూడా చూశారు. అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు, దేవుడు నిన్ను దీవించినప్పుడు ఆ ఆశీర్వాదము, ఆ దీవెన నీ చుట్టూ ఉన్న వారు కూడా చూస్తారు. ఎంతలా దీవించాడు, ఎంతలా ఆశీర్వదింపబడ్డాడు అనేది మనం చూస్తాం. ఎప్పుడైతే మనం దేవుని యొక్క కోడికను కానీ దేవుని యొక్క సువార్తను అనేకుల ఎదుట ప్రకటించినప్పుడు ఆ యొక్క సువార్త ద్వారా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం జరుగుతుంది. కాబట్టి అప్పుడు మనము దీవించబడతాము, ఆశీర్వదింపబడతాము. అలాగే ఆ యొక్క ఆశీర్వాదాన్ని దావీదు చూసినప్పుడు, ఆ యొక్క దావీదు కూడా ఆ మందసాన్ని ఆ యొక్క దావీదుపురంలోనికి తీసుకొని వెళ్ళినప్పుడు దావీదుపురము అలాగే దావీదు తరతరాలుగా దీవింపబడినట్టుగా, ఆశీర్వదింపబడినట్టుగా మనం చూస్తాం. అంటే ఎప్పుడైతే మనము మనకు గృహంలో దేవుని యొక్క కూడికలను కానీ, ఆ యొక్క దేవుని సువార్తను కానీ, దేవుని యొక్క గొప్ప కార్యాలను కానీ, దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలను మనం ఇతరులకు ఎలా అయితే తెలియజేస్తామో అలా తెలియజేసినప్పుడు వారు కూడా మారడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఓబేదెదోము యొక్క ఆశీర్వాదాన్ని అందరూ చూసినప్పుడు దావీదు వెళ్ళి తన యొక్క ఆ యొక్క దేవుని యొక్క మందసాన్ని తీసుకొని దావీదుపురంలో పెట్టినాడు. పెట్టినప్పుడు దావీదుపురం దీవింపబడింది, అలాగే దావీదు కుటుంబము దీవింపబడింది. చూడండి, 12 ఇదే 6వ అధ్యాయము 12వ వచనంలో ఏమని అంటున్నా అంటే, దేవుని మందసము ఉండటం వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించుచున్నాడని సంగతి దావీదునకు వినపడగా, దావీదు పోయి దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదుపురమునకు ఉత్సవంతో తీసుకుని వచ్చెను. ఇక్కడ ఆ యొక్క దేవుని మందసము ఆ యొక్క ఓబేదెదోము ఇంట్లో ఉన్నందుకు ఆశీర్వదింపబడ్డాడని దావీదు విన్నాడు. అలాగే ఇప్పుడు మనం కూడా దేవుని కూడికను మన గృహం నుంచి వినిపించినప్పుడు, దేవుని యొక్క సువార్తను మన గృహం నుంచి వినిపించినప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు చూస్తారు. మన చుట్టూ ఉన్న వాళ్ళు చూసి విని అలాగే వారు దేవుని పట్ల ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే వారిని దీవించిన దేవుడు వారి వల్లే మేము కూడా యొక్క కూడికను మా ఇంట్లో పెట్టుకుంటే మమ్మల్ని కూడా దీవిస్తాడు కదా అనే ఆశ వారిలో కలుగుతుంది. అలాంటి ప్రేరేపణ కలిగించడానికి కారణం ఏంటి? మనము దేవుని మన కుటుంబంలో మన గృహంలో దేవుని కూడికను ఏర్పాటు చేసి దేవుని సువార్తను వినిపింపజేసినందుకే కదా. అలా వినిపింపజేయడం ద్వారా మనము ఆశీర్వదింపబడతాము, అలాగే మన చుట్టూ ఉన్నవారు కూడా ఆశీర్వదింపబడతాం. ఇలా దావీదు ఎలా ఆశీర్వదింపబడ్డాడో మనం చూద్దాము. రెండో సమూయేలుకు రాసిన గ్రంథము యొక్క 7వ అధ్యాయము 18వ వచనం మనం చూసినట్లయితే, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనేంతటి వాడను? నా కుటుంబం ఏపాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడనైన నా సంతానమునకు కలగబోవుదాన్ని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకుందును? ఇక్కడ చూడండి, దావీదు మందసాన్ని ఎప్పుడైతే దావీదుపురంలో పెట్టాడో దావీదు దీవించాడు, దావీదు దీవించబడ్డాడు. అలాగే దావీదు కుటుంబము తరతరములకు దీవించబడింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దావీదు యొక్క సింహాసనం చిరకాలం ఉంటుందని యూదా గోత్రపు సింహమైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు దావీదు వంశంలో నుండే వచ్చాడని మనం చూస్తాం. అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని దావీదు పొందుకున్నాడు. ఎందుకు? ఆ యొక్క దేవుని మందసాన్ని దావీదుపురంలో పెట్టడం వల్ల, ఆ యొక్క దేవుని నామాన్ని గొప్ప చేయడం వల్ల, దేవుని నామాన్ని ఘనపరచడం వల్ల, దేవుని నామాన్ని అనేకులకు తెలియచేయడం వల్ల ఆ యొక్క దావీదు ఆశీర్వదింపబడ్డాడు. అదేవిధంగా మనం కూడా ఎప్పుడైతే మనము కలిగి ఉన్నటువంటి ఇక ఉచితమైన రక్షణలో దేవుని కలిగి ఉన్నాం, అటు దేవుని కలిగి ఉన్న మనము మన వరకే కాకుండా అనేకుల ఎదుట ఏ విధంగా అయితే సాక్ష్యంగా నిలబడతామో, అనేకుల ఎదుట దేవుడు మన పట్ల చేసిన కార్యాలను చూసి అనేకులకు తెలియజేస్తాము, అప్పుడు మనము దీవించబడతాము, మనము ఆశీర్వదింపబడతాము. కాబట్టి ఇటు ఆశీర్వాదాన్ని దేవుడు మనకు దయచేయలాగున దేవుడు తన కృపను మన ఎడల చూపిస్తాడని నమ్ముతూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఓబేదెదోముతోనైనా తండ్రి నీవు ఆశీర్వదించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అదేవిధంగానైనా ఈ వాక్యం విని ఎంతమంది అయితేనైనా వారి కుటుంబంలో, వారి గృహంలో నీ కూడికను ఏర్పాటు చేసుకుంటున్నారో వారిని అందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇదిగో నాయన, ఈ యొక్క చక్కటి సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నాయన, దావీదు వలను ఓబేదెదోము వలను మేము మీ యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకొని నీ నామాన్ని మహింపరిచే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.